అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు శ్రీ కొండా లక్ష్మయ్య గారి కొండా నీలిమ అజయ్ కుమార్ గారిలోని ఆ నీలిమ గారికి అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలో ఆ సందర్భంగా సంవత్సరం సందర్భంగా ఈ వేడుకల్ని మీతో జరుపుకోవటం కోసం మీ అందరికీ స్వీట్లు ఇచ్చి, అదేవిధంగా మన అంగన్వాడీ పిల్లలకి వాళ్ళు మధ్యాహ్నం చిన్నపిల్లలు పడుకుంటారు కాబట్టి వాళ్ళకి ఒక్కపోతకుండా ఉండకుండా ఉండడం కోసం ఒక ఫ్యాన్ని అందజేస్తున్నారు. ఈ వేడుకల సందర్భంగా మనం చిన్న సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి వచ్చేసిన మన పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ కొండ లక్ష్మయ్య గారికి స్వాగతం పలుకుతున్నాం. ఈ అధ్యక్షత వహించవలసిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సోదరుడు కొండా మీనయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన పాఠశాల కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులు సోమేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా
నిత్యం మన పాఠశాల అభివృద్ధిలో పాల్పంచుకుంటూ నిత్యం మన పాఠశాలనే ఎక్కువగా దృష్టిలో ఉంచుకొని ఏ అవసరాలు ఉన్నా కూడా ముందుకొచ్చి మనకు దాతగా నిలిచినటువంటి బొండ లక్ష్మయ్య గారికి మరియు కొండా మీనారావు గారికి, అభివృద్ధి కమిటీ చే కమిటీ సభ్యులు పాల్వాయి సోమేశ్వరరావు గారికి, అదేవిధంగా మన గ్రామ కర కరుణాకర్రావు గారికి, అట్లనే మన గ్రామ పెద్దలకు, చిన్నలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ, విద్య ఎంత గొప్పదో మనకు
ఏ.
విద్య లేనివాడు వింత పశువు అనే ఒక సామెత ఉంది. విద్య నేర్చిన వాడు ఎంత గొప్ప స్థానాన్నైనా అధిరోహించగలడు. విద్య మనకు బాధపడుతూ ఉంటుంది. కొండ నీలిమ గారు అమెరికాలో ఉద్యోగం సంపాదించిండ్రు అంటే అది చిన్న విషయమేం కాదు. అక్కడ పరిస్థితులు, అక్కడ విధానాలన్నీ సరే మాకు కొద్దిగా గొప్ప తెలుసు కాబట్టి మేము అర్థం చేసుకోగలం. వారికి వారు మంచిగా ఉద్యోగం చేసుకుంటూ మంచిగా సంపాదించుకుంటూ మన పాఠశాల అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నందుకు మనందరికీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కొండా లక్ష్మయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సత్యనారాయణ రెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలు
Madam
మరియు ఉపాధ్యాయులు వీరయ్య సారు, అట్లాగే రవీంద్ర సారు,
Ramshankar sir number ఇదిగో
ఈ కార్యక్రమానికి చేసిన అంగన్వాడీ టీచరు లావణ్య గారు,
ఇదిగోండి
ఇతర గ్రామ పెద్దలందరికీ
nine six zero
నా యొక్క నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు.
zero seven four four
మనకు తెలుసు విద్య ప్రాముఖ్యత ఎటువంటిదో అనేది ఇప్పుడే మనకు మన హెడ్ మాస్టర్ గారు తెలియజేశారు.
నువ్వేనా
ఆ విద్య ప్రాముఖ్యతను బట్టే మన స్కూల్లో ఇక్కడ చదువుకునే పిల్లగాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్, అంటే వాళ్లకు ఈ చదువుకొని బయటకు పోయి వేరే స్కూళ్ళల్లో, రెసిడెన్షియల్ స్కూల్లో వాటికో వీటికో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే స్తోమత లేని వాళ్ళు.
మేడం? లేదు, ఫోన్ ఇప్పుడు వస్తే.
ఈ స్తోమత లేని పిల్లలకు మనం చేయూతనిస్తే కొద్దిగా వాళ్ళంతటా వాళ్ళు మంచిగా చదువు నేర్చుకొని పై చదువులకు పోవటానికి అవకాశం ఉంటుంది. విద్య విద్య వల్లనే మనకు వినయం కూడా సమకూరుతుంది. విద్య వల్లనే ఎన్నో అవకాశాలు కూడా వస్తాయి. ఇప్పుడు మన కాడ ఇట్లా చదువుకొని మనం సహాయం చేయబట్టి మన టీచర్సు అఖండత దీక్షతోటి రేత్రి బౌలు కూడా మీకు విద్యను బోధించేసి ఎంతో కష్టపడి పిల్లలకు విద్య నేర్పుతున్నారు. అది మనందరం కూడా గ్రామస్తులు కానీ, రైతులు కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ తరహా విద్యాభ్యాసం కొనసాగట్లేదు. అది మీ అదృష్టం కిందనే భావించాలి. ఇప్పటికీ మన స్కూల్ నుంచి దాదాపు యాభై యాభై మంది యాభై మంది దాకా రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళారు. అందువల్ల ఏమవుతుందంటే రెసిడెన్షియల్ స్కూల్ అంటే ప్రత్యేక బోధన ఉంటుంది, వాళ్ళకు ఆలనా పాలన ఉంటుంది, అంత ఫెసిలిటీస్ ఉంటాయి, మంచి గురువులు ఉంటారు, అన్ని విధాలుగా బాగుంటుంది. అట్లా పోయిన వాళ్ళకి ఏమైందంటే అన్నీ ఫ్రీ. మీరు తల్లిదండ్రుల మీద ఏ బర్డెన్ ఉండదు. మీరు మంచి చదువు వస్తుంది, పైసలు లేకుండా వస్తుంది. అటువంటి వల్ల మనం ఆ చదువు కావాలని కోరినాం. సార్ ముందే చెప్పారు, ఒకసారి వచ్చేసి మీరు స్కూల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా ఉండమన్నారు. కాదు, మరి స్కూల్ డెవలప్మెంట్ కమిటీ కంటే మనం డెవలప్మెంట్ ముఖ్యం కాదు, ఏదో మనం వీలున్నాయి చేస్తాం, మనం చేస్తామంటే ఎవరో ఇస్తూ ఉంటారు, లేదని చేస్తాం, కానీ చదువు ముఖ్యమని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ లెక్క ప్రకారమే ఏం చేయాలని అడిగారు. అడిగితే ఇక్కడ మనకు ఇంగ్లీష్ మీడియం పెట్టండి ముందు, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్ సీట్ రావాలి. ఎందుకంటే మీరు చదువు చెప్తారా లేదా మాకు తెలియదు, మేము ఏదో చేస్తాం, కార్యక్రమాలు చేసి వెళ్ళిపోతాం, కానీ పిల్లగాళ్ళ చదువు అనేది ముఖ్యం. ఈ ఫెసిలిటీస్ కంటే చదువు ముఖ్యం కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే సార్లందరూ కూడా ఒప్పుకున్నారు. దాని గురించి ప్రత్యేకంగా కూడా క్లాసులు తీసుకున్నారు. మీకు నాలుగు ఐదు తరగతులకు ఎక్కడ లేని విద్యా విద్యను మీకు అందిస్తున్నారు. అందువల్లనే ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో కానీ ఎక్కడ కూడా ఏ స్కూల్ నుంచి కూడా ఇంతమంది పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళటం లేదు. దాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడున్న పిల్లలు కూడా మంచిగా చదువుకొని, ఎందుకంటే ఇంగ్లీష్ నాలెడ్జి మనకు ముఖ్యం, హిందీ నాలెడ్జి ముఖ్యం, తెలుగు ముఖ్యం. మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగుగా చదువు నేర్చుకోవాలి. మన దేశ భాషల్లో మొత్తం హిందీ ఎక్కువ ఉంటుంది, హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి హిందీ నేర్చుకోవాలి. ప్రపంచంలో మనం ఎక్కడికైనా పోవాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇట్లా అన్ని భాషలను మనం నేర్చుకుంటే పై స్థానాలకు పోయినప్పుడు మనకు ఎక్కడా ఇబ్బంది ఉండదు. ఉద్యోగాలు కూడా ఎక్కడికెక్కడికో పోయి చేయొచ్చు. దీనికి ఉదాహరణ మా బాబు, వాడు ఫిఫ్త్ క్లాస్ వరకు మామూలు హై స్కూల్లో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. తర్వాత రెసిడెన్సీ స్కూల్కి వెళ్ళిపోయాడు. రెసిడెన్సీ స్కూల్లో వేసాం మేము కావాలని. పరీక్ష రాపిస్తే ఖమ్మం జిల్లాలో అప్పుడు చాలా స్ట్రిక్ట్ అన్నారు. మనకు డిస్టిక్ లెవెల్లో, తాలూకా లెవెల్లో రెండు టెస్టులు ఉంటాయి. ఫస్ట్ తాలూకా లెవెల్ పెడతారు. తాలూకా లెవెల్లో అప్పుడు ఇద్దరు బాబులు కూడా, మేము సత్తుపల్లి తాలూకాలో ఉన్నాం అప్పుడు. నాతో పాటు బాబు ఇంకో బాబు తిరుగుతా ఉండు, వాడు రెసిడెన్సీ స్కూల్లో బాగా చదివాడు. వాళ్ళు ఇప్పుడు ఇద్దరు కూడా సీఈఓలే. ఒక కంపెనీకి సీఈఓగా అయి ఒక రెండు వందల యాభై మందికి మూడు వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అట్లాగే క్లాసులు మంచిగా చదివి బాగా విజ్ఞానాన్ని పెంపొందించుకొని మీరు కూడా మీ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి. అట్లాగే మీరందరూ పోయిన వాళ్ళు మన రెసి